మొన్నటి జరిగినటువంటి భారత్ పాకిస్తాన్ యుద్ధానికి యుద్ధంలో అసలు పాసినటువంటి అమరవీరులకు అదే రకంగా భారత సైన్యానికి సంఘీభావం తెలుపుతూ వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ప్రతి ఊర్లో కూడా జరుగుతున్నటువంటి ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఇది కందికుంట ప్రసాద్ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తీరంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా మా పేరు పేరున నమస్కారాలు అదే రకంగా తొమ్మిదిన్నర నుంచి ఒంటి గంట వరకు వండు టెండలో కూడా అని చెప్పి పదే పదే వర్తాలు చెప్తున్నారు మనందరికీ రాజకీయాల్లో భిన్నమైనటువంటి పార్టీల్లో వచ్చిన్నాం అనేక మార్లు పలు మార్లు మనం రోడ్డు ఎక్కుంటాం కానీ ఏ రోజు కూడా నాకు తెలిసి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి వ్యక్తిలో కూడా ఒక సంతోషం ఒక తృప్తి అనేది ఖచ్చితంగా ఉదయం నిండా ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాను ఎందుకంటే ఇది జాతీయవాదం ఇది మన మీద దాడి యావత్ భారత జాతి మీద దాడి మరి ఒకసారి ఈ వేదిక మీద నుంచి వర్తలకు నాయకులకు వివిధ పార్టీలకు ఒకటే అప్పీల్ చేస్తున్నాను మురళి నాయకుని కేవలం అనంతపురం జిల్లాకు సత్యసాయి జిల్లాకు ఆంధ్రప్రదేశ్ కు పరిమితం రియల్ హీరో నేషనల్ హీరో జాతీయ హీరో ఆయన ఆయన కూడా సరి సరికారు ఒక భారత జవాన్ అంటే ప్రతి రాష్ట్రానికి సంబంధించిన వాడు ప్రతి భారత భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి గడుపుకు సంబంధించిన వాడు అనే చెప్పేసి అందరూ కూడా సా హృదయంలో వచ్చే రోజుల్లో ఆయన్ని మన భారత యూడానికి ఇవ్వాలని చెప్పేసి కూడా అందరిని కూడా కోరుకుంటూ మరొకసారి అందరిని కూడా ఎవరైతే ఈ తిరంగా ర్యాలీ కోసం పాటుపడ్డారో పోలీసులతో సహా ప్రత్యేకించి మా ముస్లిం సమాజం ఈ ఒక సందేశాన్ని ఇచ్చింది యావత్ జాతి కూడా మేము పాకిస్తాన్ తో లేం మేము భారతీయులం భారతదేశం మా మాతృభూమి జాతీయ జెండా తిరంగా జెండా మా గర్వం మా గర్వకారణమని అని ఎలిగెట్టి చాటి చెప్పినటువంటి ముస్లిం సమాజానికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసు ఎప్పుడు దేశానికి జాతి సంవత్సరం వచ్చినా కూడా తెలియజెప్పే విధంగా కలి ప్రాంతంలో హిందూ ముస్లింలు కలిసి పంతుతారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో భాగస్వామి వహించినటువంటి ప్రతి పౌరుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి చెప్తున్నాను ఇంతటి తృప్తి యాభై వేలు రాజకీయాల్లో ఉన్నాం ఇంత ఇంతటి ఆలోచన కాని తృప్తి గాని ఇంతటి సంతోషం గాని ఇంత గుండెల్లో ప్రశాంతత గాని ఏ రాజకీయ కార్యక్రమంలో మాకు దక్కలేదు ఈరోజు దక్కిందని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజేస్తూ మరొకసారి అవకాశం ధన్యవాదాలు తెలుపుకుంటూ మాతరం